రేవంత్ సారు మాకు త్రాగడానికి మంచినీరును ఇవ్వండి అంటూ వేడుకుంటున్న విద్యార్థులు. డబ్బులు పోగేసుకొని మంచినీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు. డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు తప్పని త్రాగునీటి తిప్పలు. ఇబ్రహీంపట్నం మండలం బొంగ్లూరు గ్రామంలోని మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, త్రాగునీటి కోసం క్లాస్ రూమ్ లో అందరం డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నామని తెలిపారు విద్యార్థులు. ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు. పాఠశాలల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాం, మోడర్న్ పాఠశాలగా తీర్చిదిద్దుతున్నాం అని చెప్పే ఈ ప్రభుత్వం కనీసం మంచినీటిని కూడా అందించలేకపోతుందని వాపోతున్నారు.
రమన్, నా పేరు కే రమన్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వాటర్ వస్తలేవు. కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి 2 రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ ఆ వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాము.
మేము బొంగళూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి 2 రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ తెచ్చుకుంటాం. మా వాటర్ అందట్లేవు. ఈడ కృష్ణ వాటర్ ఏ వాటర్ వస్తలేవు. మాకు వాటర్ సమస్య ఉన్నది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.